కరీంనగర్ ప్రెస్ భవన్లో ప్రెస్ మీట్ నిర్వహించిన మాదిగ మేధావుల ఫోరం కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో అనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత సదస్సు గత ముప్పై సంవత్సరాలుగా మాదిగ మరియు మాదిగ ఉపకులాల చిరకాల కోరికైనటువంటి ఎస్సీ రిజర్వేషన్లను భారత ఉన్నత న్యాయస్థానం తీర్పుకు అనుగుణంగా ఈరోజు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టినందుకు కరీంనగర్ మాదిగ మేధావుల ఫోరం జిల్లా అధ్యక్షులు బండా శ్రీనివాస్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుమల్ల రేవంత్ రెడ్డికి మరియు ఉప ముఖ్యమంత్రి దామోదర్ రాజనరసింహకు మరియు ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు రాష్ట్ర డాక్టర్ ప్రొఫెసర్ నందాదేవి గారిని అదేవిధంగా పద్ సొసైటీ అధ్యక్షులు మన బ్రెజరర్ రాంబాబు గారిని అదేవిధంగా పద్ సొసైటీ అధ్యక్షులు పల్లె వీరస్వామి గారిని అదేవిధంగా ప్రొఫెసర్ విజయ్ కుమార్ గారిని అదేవిధంగా కరీంనగర్ బాధ్యులు కుమారస్వామి విజయ కిష్టయ్య గారు సో వీటందరికీ పేరు పేరున

ముఖ్య సలహాదారు పల్లెల వీరస్వామి గారు అదేవిధంగా మా ట్రెజరర్ గారు రాంబాబు గారు మిగతా ఆఫీస్ బేరర్స్ అందరికీ రాష్ట్ర కమిటీ మరి జిల్లా కమిటీ బండా శ్రీనివాస్ గారు జిల్లా అధ్యక్షుడు కరీంనగర్ అందరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో ఏదైతే ఎస్సీ వర్గీకరణను ఎస్సీ వర్గీకరణ గురించి ఏదైతే ఆమోదం తీసుకున్నారో దాని మీద ముఖ్యంగా భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఆగస్టు ఫస్ట్ రోజు మరి అసెంబ్లీ సాక్షిగా మేము మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రము వర్గీకరణ అమలు పరుస్తుంది అని ఒక మాట ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు ఆ మాటకు అనుగుణంగా నిన్న అసెంబ్లీలో మరి ఏబిసి అంటే వన్ టూ త్రీ గ్రూప్స్గా యాభై తొమ్మిది కులాలు ఏదైతే ఉన్నాయో ఎస్సీ కులాలు యాభై తొమ్మిది కులాలను మూడు కులాలుగా మూడు గ్రూపులుగా విభజించి మరి ఏకసభ కమిషన్ ఏదైతే సబ్మిట్ చేసిందో ఆ రిపోర్టు ఆ రిమోట్ను పరిశీలించి అదేవిధంగా మినిస్ట్రీ సబ్ కమిటీ ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉందో దాన్ని కూడా పరిశీలించిన తర్వాత నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అసెంబ్లీలో ప్రజెంట్ చేయడము దాన్ని అన్ని పార్టీల అనుమతితో అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించినందుకు నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు వివిధ పార్టీ నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను మాదిగ మేధాలపురం తరఫున ముఖ్యంగా ముప్పై సంవత్సరాల మరి పోరాటం ఏదైతుందో మాదిగా మాదిగా ఉప్పుకులాలది అందరికీ సమానంగా అవకాశాలు రావాలనేది దీని యొక్క ప్రధాన ఉద్దేశంగా ముప్పై సంవత్సరాల పోరాటానికి మరి ముఖ్యమంత్రి గారు ముగింపు పలికినని మేము అనుకుంటున్నాము ఈ ముగింపు ద్వారా మరి అనేకులు ఎవరైతే అనగదొక్కబడిన కులాలు అనగారిన కులాలు ఇంతవరకు ఏదైతే రిజర్వేషన్ ఫలాలు పొందుకోలేని పలా కులాలు బుడిగ జంగాలు కావచ్చు దక్కలి మాస్టి సింధు ఇంకా వివిధ అణగారిన కులాలు ఇంకా విద్యకు నోచుకొని కులాలు ఉద్యోగాలకు నోచుకుని కులాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వర్గీకరణ ద్వారా ఉపాధి దొరుకుద్ది విద్య దొరుకుద్ది అనేది మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాము ఒక మేధావి వర్గంగా ఒక మాదిగ మేధాలపురం రాష్ట్ర కమిటీ తరఫున ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాము ఎందుకంటే ఇది ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక చరిత్రకెక్కి ఇచ్చాడు ఎందుకంటే ఇది ఇంకా కొనసాగితే మరి ఎస్సీలలోనే ఒక విభేదాలు తారస్థాయికి చేరిన వేళ ఈరోజు దీనికి మరి ముఖ్యమంత్రి గారు ముగింపు వలకి వన్ టూ త్రీ గ్రూప్స్గా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్గా గ్రూప్ వన్లో మరి జంగాలు మరి ఇంకా కొన్ని కులాలు అదేవిధంగా గ్రూప్ టూలో మాదిగలు మాదిగ ఉప కులాలు పద్దెనిమిది కులాలు అదేవిధంగా గ్రూప్ త్రీలో మాల ఉప కులాలు ఇరవై ఐదు కులాలు కలిపి ఫస్ట్ గ్రూప్లో వన్ పర్సెంటు సెకండ్ గ్రూప్లో నైన్ పర్సెంటు థర్డ్ గ్రూప్లో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది ఫిఫ్టీన్ పర్సెంట్ను ఈ విధంగా డివైడ్ చేయడం జరిగింది ఒక శాస్త్రీయబద్ధంగా మరి ఏదైతే జస్టిస్ కమిషన్ ఏదైతే ఏకసభ్య కమిషన్ ఉందో ఆ రిపోర్టు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ను ఉన్నది ఉన్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి ఆమోదింపజేసినందుకు మరొకసారి మాదిక మేధావులతో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము అభినందిస్తూ ఉన్నాము ఎందుకంటే ఇంకా అట్టడుగున్నటువంటి అనగారిన ప్రజలకు ఇది మేలు జరుగుతుంది ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి కంపల్సరిగా దీని ద్వారా సామాజిక న్యాయం దొరుకుతుంది ఎందుకంటే ఇది మాల మాదిగల పంచాది కాదు ఇది సామాజిక న్యాయం కోసము సుప్రీంకోర్టు ఎంతో దూరదృష్టితో సబ్ క్లాసిఫికేషన్ చేసుకోవచ్చు ఏదైతే ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉందో దాన్ని మీరు వాళ్ళ ఆర్థిక విద్య మరియు రాజకీయ స్థోమతను బట్టి ఇంపేరికల్ డేటా తీసుకొని మీరు వర్గీకరణ చేసుకోవచ్చు అనేది అయితే తీర్మానం ఏదైతే తీర్పు ఇచ్చిందో సుప్రీంకోర్టు దానికి అనుగుణంగా మరి ఈరోజు ఈ యొక్క వర్గీకరణ జరిగిందని మేము అందరం కూడా భావిస్తూ ఉన్నాము కంపల్సరిగా దీని ద్వారా సామాజిక న్యాయం జరుగుతుందని మాదిగా భేదాల ఫోరము గట్టిగా నమ్ముతుంది విశ్వసిస్తుంది సరే వర్గీకరణ జరిగినప్పుడు చిన్న చిన్న ఏమన్నా కొంచెం ఒక హాఫ్ పర్సెంట్ అటు వచ్చేది ఉండే ఇటు వచ్చేది ఉండే ఏమన్నా డిస్కషన్ ఉన్నా ఓవరాల్గా మాత్రము మేము స్వాగతిస్తున్నాము ముఖ్యమంత్రి గారి డిసిషన్కు మరి రిపోర్ట్ ఇచ్చినందుకు దీన్ని అందరం కూడా మేము ఈ పోరాటంలో భాగమైనాం కాబట్టి మొదటి నుంచి మేధావి వర్గము విద్యావంతులు నిరుద్యోగులు ఉపాధ్యాయులు అందరూ కూడా దీనిలో భాగమైనారు కాబట్టి మేము ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా మేధావులు అందరూ కూడా సంతోషం వెల్పిస్తూ ఉన్నారు సంఘీభావం తెలుపుతూ ఉన్నారు మీరు చేసిన ఈ కార్యక్రమానికి చరిత్రలో నిలిచిపోతారు కంపల్సరీగా సామాజిక న్యాయం దీని ద్వారా జరుగుద్దని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పుడు మా ప్రధాన కార్యదర్శి నతానెల్ గారు మాట్లాడతారు సభలో ముఖ్యమంత్రి గారు గవర్నర్ రేవంత్ రెడ్డి గారు ఎస్సీ కులాలను వర్గీకరించడం జరిగింది ఆ వర్గీకరణను నేను స్వాగతిస్తున్నాను నా హృదయపూర్వకంగా ఆ వర్గీకరణను అభినందిస్తున్నాను నాలుగంచెలుగా రిజర్వేషన్ ఫలాలు షెడ్యూల్డ్ కులాల వలకి అందుతా ఉన్నాయి ఒకటి విద్య లోపల ఎడ్యుకేషన్లో రిజర్వేషన్ రెండవది ఉపాధిలో ఉపాధి హామీలలో సంక్షేమ పథకాలలో రిజర్వేషన్ మూడవది ఉద్యోగాలలో నాలుగవది రాజకీయాలలో ఈ నాలుగు అంచెలుగా రిజర్వేషన్ను వర్గీకరించి చిత్తశుద్ధితో అమలు చేయాలని ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా తగిన వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందని నేను భావిస్తున్నాను కోరుతూ ఉన్నాను ఇదే విధంగా చూసినట్టయితే ఉద్యోగాలలో చాలా వరకు ఉన్నాం ముప్పై ఏళ్ళ పోరాట ఫలితంగా ఈ వర్గీకరణ ఈరోజు జరిగింది పోరాడిన అందరికీ అమరులైన అందరికీ నేను నా హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాను వాళ్ళ త్యాగ ఫలమే వాళ్ళ ఆకాంక్షే ఈరోజు నెరవేరిందని నేను భావిస్తూ ఉన్నాను ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను అందులో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను ఇప్పుడు మా గారు ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏదైతే ఒక గొప్ప మన తెలంగాణ స్టేట్లో జరిగింది చరిత్రలో లిఖించదగినటువంటి విషయం ఇది ముప్పై సంవత్సరాలకు పైగానే పోరాటం జరిగింది దీనికోసం వర్గీకరణ కోసం ఎన్నో ఇబ్బందులు ఎన్నో అడ్డంకులు ఎన్నో అవమానాలు బెదిరించిన తర్వాత ఇంతవరకు రావడం జరిగింది ముఖ్యంగా మొదటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వము దీనికి అనుకూలంగానే ఉన్నట్టుగా వాళ్ళు వాళ్ళు ఏ విధంగానైతే వాళ్ళు వాగ్దానాలు చేశారో అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు తన మాటను తప్పకుండా నిల్ నిలబెట్టుకోవడం జరిగింది ఎలక్ట్రానిక్ మీడియా మెంతులు ప్రింట్ మీడియా మంత్రులు ఇందులో ఈ వర్గీకత పోరాటం ఒక సుదీర్ఘమైన పోరాటం ఈ పోరాటం జరిగేటప్పుడు పర్ఫెక్షన్ కొంతమంది భవన ఉంటే పవర్షెడ్ పవర్ డోర్ల నిర్మాణం పూర్తి అవుతుంది ఎప్పుడైతే వచ్చిందో బొండు తెలుగు రాష్ట్రాల నుంచి సుప్రీంకోర్టులో కోర్టులో యూపీఏ ప్రభుత్వం మొత్తం మొదటి समस्त బొండు సొసైటీ మీరు బొండు సొసైటీ అధ్యక్షుడిగా సుప్రీం కోర్టులో దేవంద్ర సింగ్ వర్సెస్ యూనియన్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేసులో విచార రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదని చెప్పేసి తెలంగాణ హైకోర్టు లో రిట్ ఫైర్ చేస్తే దాని కౌంటర్ కూడా మీరు మళ్ళీ కోర్టులో చేయడం జరిగింది ఈ విషయాలన్నీ మీరు ఎన్నె మిత్రుల ఇది ఒక న్యాయమైన కోరిక ఈ న్యాయమైన కోరిక సుదీర్ఘ కాలం పాటు ఎవరో అడ్డుపడ్డారనే విషయంలో మేము గమనించాలి ఇవాళ మేము ముందుగా ఈ సభ రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మరి దామోదర రాజన్ సభ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పట్టి విక్రమార్ గారు వీళ్ళందరికీ కృతజ్ఞత సభగా ఈరోజు ఈ ఇక్కడ కరీంనగర్ జిల్లా మార్గమిక పెట్టాలని నిర్ణయించుకున్నాము రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా సర్కమీ సభ్యులకు గౌరవ ముఖ్యమంత్రి తెలియజేసుకుంటున్నాం ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని అడ్డు పెట్టుకుని ఉన్నటువంటి సంగతి మీ అందరూ మనసు ఈరోజు జనాభా చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీకి అత్యధిక జనాభా ఎంతో రాష్ట్ర ప్రభుత్వానికి ముప్పై రెండు లక్షల ఐదు వందల డెబ్బై తొమ్మిది మంది రెండు వేల పదకొండు నాడున్నటువంటి సెన్సెస్ అదే మరోలు పదిహేను లక్షల ఐదు వందల చిల్లర అంటే సగం కూడా కాదు కానీ మీడియాలో ఏం అంటే మేము వెళ్తేనే కాంగ్రెస్ పార్టీ గెలిచిందని ఒక తప్పుడు వాదనని తప్పుతో ముందుకు పెడతా ఉన్నాము మేము మీ ఎలక్ట్రానిక్ మీడియా సందర్భంగా చెప్తున్నాము కరీంనగర్ జిల్లాలో మాటలు అత్యంత ఎక్కువ జనాభా అయినా మేము ఇక్కడ కింద మొత్తం భేదో లేకుండా చంద్ర సాల్ గారిని మరి వారి కోరుకుని మరి వారి అన్నీ ఈ జిల్లాలో మా చట్టీలింగ్ ఏం లేదు సామాజిక న్యాయం కోరుకునే వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా మాకు అసెంబ్లీకి పార్లమెంట్ పంపించిన విషయం మీ అందరికీ తెలుసు అదేవిధంగా మిత్రులారా ఇవాళ మనం చూసినట్టయితే తొమ్మిది మాదిగలకు ఐదు మాదలకి కేటాయించడం జరిగింది అంటే విద్యార్థులు ఉద్యోగ మరి విద్య రాజకీయ వర్గాలలో కూడా ఈ డిఫరెన్సెస్